Hello friends, welcome back to our channel. మణిపూర్లో జాతుల ఘర్షణలో జరిగిన ఘోరాలను అగ్రరాజ్యం అమెరికా మానవ హక్కుల 2023 నివేదికలో ప్రస్తావించింది. మెజారిటీలైన మైతీలు, గిరిజన కుకీ తెగ మధ్య జాతుల వైరంతో యథేచ్ఛగా జరిగిన మూకదాడులు, సామూహిక హత్యాచారాలను నివేదిక ప్రస్తావించింది. కనీసం 175 మంది చనిపోయారని, 60,000 మంది వరకు సురక్షిత ప్రాంతాలకు తరలిపోయారని నివేదికలో తెలియజేసింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. భారత్లో విలేకరులపై దాడులు, అక్రమ అరెస్టులు, అసమ్మతివాదుల గొంతు నొక్కేందుకు క్రిమినల్ చట్టాలను ప్రయోగించడంపైన అమెరికా ఆందోళన వ్యక్తం చేసింది. గుజరాత్ అల్లర్లకు సంబంధించి ఇండియా the Modi question పేరిట డాక్యుమెంటరీని ప్రచారం చేసిన తర్వాత బీబీసీ కార్యాలయాల్లో ఆదాయ పన్ను శాఖ సోదాలు నిర్వహించడం, విలేకరుల సామగ్రిని సీజ్ చేయడాన్ని నివేదిక ప్రస్తావించింది. హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్యకు గురైన విషయాన్ని పేర్కొంది. ఆ హత్యలో ప్రభుత్వ ఏజెంట్ల పాత్ర ఉందని ఆక్షేపించింది. ఈ నివేదికపై భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తీవ్రంగా స్పందించింది. అమెరికా నివేదికకు ఎలాంటి విలువ లేదని భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ స్పష్టం చేశారు. ఈ నివేదిక పూర్తిగా పక్షపాత ధోరణితో రూపొందించారని ఆరోపించారు. భారత్ను ఎంత తప్పుగా అర్థం చేసుకున్నారో దీన్ని బట్టి అర్థమవుతుందని అన్నారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. అమెరికా రిలీజ్ చేసిన ఈ రిపోర్ట్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.